హలో నమస్తే, journalist ynr. Ongole నగరంలో 25,000 మందికి ఇళ్ల పట్టాలు ఇవ్వాలి అనే అంశానికి సంబంధించి గత కొంతకాలంగా balineni srinivasa reddy ప్రయత్నం చేస్తూ వస్తున్నారు. balineni srinivasa reddy ప్రయత్నాలకు ఆ జిల్లాకు సంబంధించిన కొంతమంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు అడ్డు తగులుతున్నారు అంటూ ఆయన ఓపెన్గా మాట్లాడుతున్నారు. పార్టీకి సంబంధించిన నాయకత్వం పట్టించుకోవట్లేదు. 25,000 మంది పేదలకు ఇక్కడ ఇళ్ల స్థలాలు ఇవ్వడానికి సంబంధించి భూసేకరణ చేసి పెట్టాము, 25 మంది లబ్ధిదారులను గుర్తించాము, కానీ వాళ్ళకి ఇళ్ల పట్టాలు ఇవ్వకుండా ఆపేసే ప్రయత్నం చేస్తున్నారు. వాళ్ళకి ఇళ్ల పట్టాలు ఇస్తే రాజకీయంగా బాలినేని శ్రీనివాసరెడ్డికి లాభం జరుగుతుందని భావిస్తున్న సొంత పార్టీకి సంబంధించిన కొంతమంది నాయకులు ఈ ఇళ్ల పట్టాల పంపిణీని అడ్డుకుంటున్నారని ఆయన అనుమానిస్తూ ఉన్నారు. అధికారులపైన అనేక సందర్భాల్లో ఈ అంశానికి సంబంధించి సీరియస్ అవుతూ వస్తున్నారు. రకరకాల కేసులు వేయడం ద్వారా ఇళ్ల పట్టాల పంపిణీని అడ్డుకోవడానికి సంబంధించి సొంత పార్టీకి సంబంధించి ప్రధానంగా జిల్లాకు సంబంధించిన మంత్రి పైన ఆయనకు అనుమానం ఉంది. జిల్లా మంత్రి అండదండలతో ఇటువంటి ప్రయత్నాలు జరుగుతున్నాయంటూ balineni srinivasa reddy భావిస్తున్నారంటూ ఆయన సన్నిహితులు చెప్తున్న పరిస్థితి కనపడుతోంది. సో ఎట్టకేలకు ఆయన దాదాపు ఏడాది కాలంగా జరుగుతున్న ఫైట్ ఈ ఇళ్ల స్థలాలకు సంబంధించిన అంశం పైన ఎట్టకేలకు ఈరోజు పంతం నెగ్గించుకున్నారు. నేరుగా ముఖ్యమంత్రిని ఒంగోలు పట్టణానికి తీసుకొచ్చి 25,000 మందికి అక్కడ పట్టాలు ఇప్పించబోతున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా 30 లక్షల మందికి పైగా ఇళ్ల పట్టాలు ఇచ్చామంటూ ప్రభుత్వం చెప్తూ వస్తోంది. సో అప్పుడే ఇక్కడ కూడా ఇళ్ల పట్టాల పంపిణీ జరగాల్సి ఉంది. రకరకాల కేసుల కారణంగా, రకరకాల టెక్నికల్ ఇష్యూస్ కారణంగా ఒంగోలు పట్టణంలో ఆ ఇళ్ల పట్టాల పంపిణీ ఆగిపోయింది. సో ఆ భూములపైన కేసులు క్లియర్ చేయించడంతో పాటు లబ్ధిదారుల ఎంపిక కూడా పూర్తి చేసిన నేపథ్యంలో ఎన్నికలకు ముందు సరిగ్గా 25,000 మందికి తన నియోజకవర్గంలో ఇళ్ల పట్టాలు ఇప్పించడం ద్వారా పంతం నెగ్గించుకున్నారు balineni srinivasa reddy. సో ఈ పంతం నెగ్గించుకోవడం ఆయనకి రాజకీయంగా నియోజకవర్గంలో అడ్వాంటేజ్ మాత్రమే కాదు, జిల్లాలో తనకు వ్యతిరేకంగా తనను రాజకీయంగా ఇబ్బంది పెట్టడం కోసం ప్రయత్నం చేస్తున్న సొంత పార్టీకి సంబంధించిన నాయకులు కూడా బాలినేని చెక్ పెట్టినట్లయింది, బాలినేని పంతం నెగ్గించుకున్నట్లయింది. నేరుగా ముఖ్యమంత్రిని నియోజకవర్గానికి తీసుకొచ్చి ఆయన చేతుల మీదుగా పట్టాల పంపిణీ చేయించడం ద్వారా సో ఇక్కడ ఆ లబ్ధిదారుల వైపు నుంచి మద్దతు పొందడం మాత్రమే కాదు, పార్టీలో తనను వ్యతిరేకిస్తున్న జిల్లా నాయకత్వానికి కూడా ముఖ్యమంత్రి నాతోటే ఉన్నారు అంటూ ఈ సభ ద్వారా చెప్పించే ప్రయత్నం బాలినేని ద్వారా జరిగిందనే విషయం అర్థం చేసుకోవాలి.